కుమురం భీం ఆసిఫాబాద్ జిల్లా గుండి గ్రామంలో రాత్రి కురిసిన వర్షానికి పెద్దవాగు ఒక్కసారిగా వరద ఉధృతి పెరగడంతో తాత్కాలిక వంతెన కొట్టుకుపోయింది. అదే సమయంలో వంతెనపై నుంచి వెళ్తున్న ఆటో కూడా కొట్టుకుపోవడంతో అందులోని ముగ్గురు ప్రయాణికులు కొంత దూరం వరకు వెళ్లారు. ప్రవాహానికి తట్టుకుని అతి కష్టం మీద ఈదుకుంటూ బయటకు వచ్చి ప్రాణాల్ని రక్షించుకున్నారు. అనంతరం కొట్టుకుపోయిన ఆటోను జేసీబీ సాయంతో తాడు కట్టి బయటకు తీశారు. తరాలు గడిచినా గుండి బ్రిడ్జి నిర్మాణం పూర్తి కావడం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా వంతెన నిర్మాణం పూర్తి చేయాలని స్థానికులు కోరుతున్నారు.
ఈ నెల మంచిగా ఇవి పంపిస్తే అయిపోతాయి కదా. అలాగే కదా.
భారీ వర్షానికి గుండి తాత్కాలిక వంతెన కొట్టుకుపోవడం జరిగింది. కావున దయచేసి అధికారులు కానీ నాయకులు కానీ ఈ యొక్క గుండి వంతెన త్వరలో పూర్తి చేసి గుండి ప్రజల కష్టాలను తీర్చగలరని కోరుకుంటున్నాం.